అందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు బూడి ముత్యాల నాయుడు గారు, మాజీ ప్రభుత్వ విప్ అయినటువంటి పెద్దలు
నేతృత్వంలో, మరి సీనియర్ నాయకులు మాజీ డిప్యూటీ సీఎం ముత్యాల నాయుడు గారి నేతృత్వంలో అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, పార్లమెంట్.
డీజే ముందుకు పోవాలి, ప్రచారం ముందుకు పోవాలి, డీజే ప్రచారం ముందుకు వెళ్ళిపోవాలి, డీజే ప్రచారం ముందుకు వెళ్ళిపోవాలి, ప్రచారం.
బేకరీ వెళ్ళిపోవడమే, వెళ్ళిపోతే.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వ్యాన్ వ్యాన్ సైడ్ ముందుకే ఐచర్ వ్యాన్.
ప్రసాదం ఎవరు డ్రైవర్ ముందుకెళ్ళడం మనిషి. డీజే ముందుకెళ్ళు, డీజే ముందుకెళ్ళు. లేండి అమ్మా, వెనకరండి బాబు. ప్రసాదం ముందుకెళ్ళ, డీజే ముందుకెళ్ళమ్మా, ముందుకెళ్ళ, నువ్వు ఫాస్ట్కి వెళ్ళిపోనా, ముందుకెళ్ళు. ఇలా నాయకులు అందరూ వెనక్కుండండి, ఇంకా నడవద్దు. అమర నిలబడండి, నిలబడండి. ఒరే బాబు, డీజే ముందు జనాలు ఎవరైతే డీజే వెనకాల ఉన్నారో మీరు అందరూ వెనక్కి రావాలి. డీజే ముందున్నటువంటి జనాలు మీరు వెనక్కి రావాలి. మీరు ముందు వెళ్ళిపోతే పద్ధతి కాదు, మీరు వెనక రండి. అందరూ డీజే ముందున్నటువంటి నాణ్యమైన వైద్య విద్యని అందించాలనే లక్ష్యంతో చేస్తున్నటువంటి కార్యక్రమానికి ఈ కుళ్ళు ప్రభుత్వం అయినటువంటి, ఈ కుట్ర ప్రభుత్వం అయినటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు పది మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం కోసం, ఇప్పటికే ప్రైవేట్ వ్యక్తులతో దాన ధర్మాలు చేయడం కోసం వాళ్ళ దగ్గర మామూలు వసూలు చేసుకుని చేస్తున్నటువంటి ప్రక్రియలో భాగంగా ఈ పది మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వమే నడిపించాలని జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలు సేకరించే కార్యక్రమంలో భాగంగా ఈ రోజు anakapalli జిల్లాలో gudivada amarnath పార్టీ అధ్యక్షుల నేతృత్వంలో పెద్ద ఎత్తున ఏడు నియోజకవర్గాల నుంచి కూడా లక్షలాది సంతకాలు సేకరించి ఈ ప్రజా ఉద్యమ రథాన్ని అదిగో ఇప్పుడే ప్రారంభించడం కోసం anakapalli నడిబొడ్డులో నాలుగు రోడ్ల జంక్షన్ లో ఎంతమంది వేలాది మంది కార్యకర్తల సమక్షంలో ఇటు పాయకరావుపేట, నర్సీపట్నం, యలమంచిలి, చోడవరం, మాడుగుల, పెందుర్తి, anakapalli అన్ని నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున తరలివస్తున్నటువంటి నాయకులారా, కుటుంబ సభ్యులారా, జగనన్న కుటుంబ సభ్యులారా, మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయా నియోజకవర్గాల సమన్వయకర్తలతో పాటు అలాగే ఆనాడు మా ముఖ్యమంత్రి ఆ రోజు ఉప ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ముత్యాల నాయుడు గాని, అలాగే ఈ రోజు పార్లమెంట్ సమన్వయకర్తగా ఉన్నటువంటి బొడ్డేటి ప్రసాద్ గాని, అలాగే నర్సీపట్నం సమన్వయకర్తగా ఉన్నటువంటి గణేష్ గాని, పెందుర్తి సమన్వయకర్తగా ఉన్నటువంటి అదీప్ గాని, అలాగే పాయకరావుపేట నియోజకవర్గం నుంచి విచ్చేసినటువంటి జోగులన్న గాని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి యావత్తు అనుబంధ సంఘాలు, అలాగే anakapalli ప్రధానంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి చిరంజీవి భరత్ నేతృత్వంలో కూడా పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి నాయకులందరూ కూడా ఇదే లక్ష్యంతో ముందుకు వెళ్లాలని, కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచే విధంగా పార్టీ పిలిపిస్తే ఎటువంటి లాభాపేక్ష లేకుండా వాళ్ళ ఆగడాలను అరికట్టడం కోసం పెద్ద ఎత్తున వచ్చినటువంటి ప్రతి వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యుడికి కూడా మనందరికీ కూడా ఈ రోజుతోటే కూటమి ప్రభుత్వానికి కౌంట్ డౌన్ ప్రారంభమైంది. మన ఇక్కడి నుంచి ప్రతి గ్రామంలో కూడా ఇంకా వాళ్ళు చేస్తున్నటువంటి ఆగడాలను క్షేత్ర తీసుకెళ్లడంలో భాగంగా అందరూ పునరంకితమై పనిచేయాలని ఈ రోజు సక్సెస్ఫుల్ గా anakapalli జిల్లా నుంచి ఏడు నియోజకవర్గాల నుంచి తరలి వచ్చి మీరందరూ కూడా వేలాది మంది ఇక్కడికి వచ్చి ప్రభుత్వ వైద్యం ప్రజల హక్కు, ఇది ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రభుత్వం నడిపించే విధంగా మనందరూ కూడా వాళ్ళ కడుపు కలిగే కలిగే విధంగా విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
ఉప ముఖ్యమంత్రి వర్యులు మాజీ పెద్దలు ముత్యాల నాయుడు గారు.
కూడా కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి ఈ కోటి విజయానికి పూర్తి చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్ణయించిన సహకరించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఫోర్ రోడ్ జంక్షన్ లో డీజే ముందుకు పోవాలి. ఫోర్ రోడ్ జంక్షన్ లో డీజే ముందుకు పోవాలి. బాగా డీజే సౌండ్ పెంచాలి. డీజే సౌండ్
అంతా కూడా పెద్ద ఎత్తున ఈ రోజు anakapalli అంతా కూడా anakapalli ఉప్పొంగిందనే రీతిలో వేలాది మంది కార్యకర్తలు, వేలాది మంది నాయకులు, వేలాది మంది జగనన్న కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున రావడం
మరి కొంచెం దించండి, అక్కడ ఏం చేస్తా ఏంటమ్మా? అలా ఉంది, అలా ఉంది, అలా ఉంది, పర్లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త, అభిమాని ప్రతి ఒక్కరికి కూడా anakapalli వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా పార్టీ తరఫున హృదయపూర్వకంగా మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. బాబు, ఈ డీజే వ్యాన్ కొంచెం ముందుకెళ్ళమ్మా.
ఈరోజు పెద్ద బాబు ప్రచారాన్ని ముందుకెళ్ళారు బాబు, డీజే ముందుకెళ్ళు, డీజే డీజే నువ్వు అస్సలు ఎక్కడ ఆపొద్దు. డీజే అలా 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 ట్వంటీ రావాలి. శ్రీను నువ్వు ముందుకెళ్ళి వాహనం ప్రతి ఒక్క కార్యకర్త.